Welcome to DRUSHYAM NEWS. Nizamabad జిల్లా సిరికొండ మండల కేంద్రంలో అర్ధరాత్రి ఒక దొంగ రెండు కిరాణా షాపుల్లో గడ్డపారతో తాళాలను పగలగొట్టి చోరీ చేసిన సంఘటన సిరికొండ మండల కేంద్రంలో శుక్రవారం అర్ధరాత్రి చోటు చేసుకుంది. గ్రామస్తులు, దుకాణ యజమానులు అందించిన వివరాల ప్రకారం శుక్రవారం రాత్రి తమ షాపులను బంద్ చేసి తాళం వేసి ఇంటికెళ్లినట్లు శనివారం ఉదయం కిరాణా షాపు తెరిచేందుకు షాప్ వద్దకు రాగా తాళాలు పగిలి ఉన్న విషయాన్ని గమనించిన షాప్ యజమానులు వెంటనే సిరికొండ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఎస్ఐ రామ్ సిబ్బందితో కలిసి దొంగతనం జరిగిన కిరాణా దుకాణాలను పరిశీలించారు. ఈ సందర్భంగా గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను పరిశీలించగా శుక్రవారం అర్ధరాత్రి 1:30కు ఒక యువకుడు ముందుగా గోల్ హనుమాన్ టెంపుల్లోకి వెళ్లి బీరువా తెరిచినట్లు, ఆలయం ముందు ఉన్న సందులో నుంచి గడ్డపార తీసుకొచ్చిన దృశ్యాలు, రెండు కిరాణా షాపుల తాళాలను గడ్డపారతో పగలగొట్టి షాపు లోపలికి వెళ్లి తిరిగి వచ్చినట్లు సీసీ కెమెరాలో రికార్డైన దృశ్యాలను స్పష్టంగా కనిపించాయి. గోల్ హనుమాన్ పక్కనున్న కిరాణా దుకాణంలో నుండి 20,000 రూపాయలను ఎత్తుకెళ్లినట్లు, నెహ్రూ గల్లీలో గల కిరాణా షాప్ బీరువాల నుండి 20,000 రూపాయలు, కౌంటర్లో ఉన్న దాదాపు 10,000 రూపాయలను దొంగ ఎత్తుకెళ్లినట్లుగా దుకాణ యజమానులు తెలిపారు. దుకాణ యజమానుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు సిరికొండ ఎస్ఐ రామ్ తెలిపారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
పాటలు పడకుండా నచ్చినట్టవా ఇవి వాళ్ళకి పని చేయ కాబట్టి కొనవు.
ఉన్నాయి ఈ పర్సు ఆ చీరల కింద పడ్డది కాబట్టి వాళ్ళకి దొరకలేదు. అది అందులో అదే కవర్ మీకు అదే కవర్లో పెట్టి పెట్టి.
కొత్త 3 వారాలు అయితే షాప్ పెట్టి నిన్న రాత్రి దొంగలు పడ్డరు. అయితే పొద్దున చూసే వరకు తాళము పగలగొట్టింది ఉన్నది సార్. డబ్బులు ఫ్రిడ్జ్ గురించి తీసుకొచ్చి ఓ 17 17 18,000.
ఎంత?
18 18,000 సార్ నిన్న రాత్రి.
18,000.